హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to swecha TV. ఈరోజు దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల కోలాహలం నడుస్తూ ఉంది. అయితే కాంగ్రెస్ కొన్ని ఆరోపణలు చేస్తూ ఉన్నది. కాంగ్రెస్ ఒక కూటమి పెడితే బీజేపీ ఇంకో కూటమి పెట్టుకొని రెండు కూటములు కూడా సార్వత్రిక ఎన్నికల్లో ముందరికెళ్తూ ఉన్నాయి. అయితే ఇక్కడ చర్చించుకోవాల్సిన విషయం ఏంటంటే అసలు ఏంటి, ఈ దేశంలో ఏం జరుగుతూ ఉంది, తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది, ఎవరు ఎన్ని సీట్లు గెలిచే అవకాశం ఉంది, ఎవరి స్ట్రాటజీ ఏంది, దేశం ఎడిపోతూ ఉంది, దేశాన్ని ఎటు తీసుకెళ్తా ఉన్నారు, సమాజం ఎడిపోతూ ఉంది, సమాజాన్ని మనం ఎటు వెళ్ళాలి, సమాజం ఎటు వెళ్తే బాగుంటుంది, ఏ దిశగా ప్రయాణం చేస్తే బాగుంటుంది, అన్ని విషయాలు కూడా చర్చించే ప్రయత్నం చేద్దాం. ముందుగా కాంగ్రెస్ చేస్తున్నటువంటి ఆరోపణల్ని, ప్రతిపక్షంలో కాంగ్రెస్ ఉంది కాబట్టి కాంగ్రెస్ ఏం ఆరోపణలు చేస్తూ ఉంది, అది ఎంతవరకు వాస్తవం, ఏం జరిగే అవకాశం ఉంది, ఏంటి అనేది చర్చిద్దాం. కాంగ్రెస్ చేస్తున్నటువంటి ముఖ్యమైనటువంటి ఆరోపణ ఏంటంటే ఈ దేశంలో రాజ్యాంగాన్ని మార్చే ప్రయత్నం చేద్దామని చెప్పేసి అంటా ఉన్నారు. బీజేపీ 400 సీట్లు అందుకే మోడీ అడుగుతా ఉన్నాడు. అమిత్ షా మోడీ 400 టార్గెట్ పెట్టి 400 మార్కు దాటాలనే ఒక సంకల్పంతో ముందుకెళ్తా ఉన్నారని చెప్పేసి కూడా బాగా వార్తల్లో కూడా వింటా ఉన్నాం. మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత 10 సంవత్సరాలు పరిపాలన చేసిండు. 10 సంవత్సరాల పరిపాలనలో ఏం సాధించారు, ఎలాంటివి ఈ దేశంలో ఎదుర్కోవాల్సి వచ్చిందనే పరిస్థితి కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. ముఖ్యంగా మోడీ అధికారంలోకి వచ్చినాక నోట్ల రద్దు చేసిండు. 1000 నోట్లు 500 నోట్లు రద్దు చేసిండు. రద్దు చేసి 2000 నోట్లని ముందుకు తీసుకొచ్చిండు. ఏం జరిగింది దాంతో? ప్రజలందరూ బ్యాంకుల ముందు క్యూ లైన్లతో వేల మంది రోడ్డున పడిపోయారు. రోడ్డున పడిపోవడమే కాదు, 500 నోటు 1000 రూపాయల నోటు ఎందుకు రద్దు చేసినావు అని చెప్పేసి అడిగినప్పుడు కుబేరుల దగ్గర మొత్తం 100 నోట్లు, 1000 నోట్లు, 500 నోట్లు అన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉన్నవి, అవి అన్నీ బయటకు వస్తాయి రద్దు చేస్తే అని చెప్పేసి చెప్తే అక్కడ ఏం జరిగిందో తెలుసా? డబ్బు ఎక్కువగా వెనక ఉండి వెనకేసుకొని దాచుకున్న వాళ్ళు ఎక్కువగా సంపన్నులు, వాళ్ళ కనుసన్నల్లో అంతా ప్రజాస్వామ్యం, మొత్తం ప్రజాస్వామ్యం, భారతదేశము, ఇతర రాష్ట్రాలు కూడా వాళ్ళ కనుసన్నల్లో నడుస్తూ ఉన్నాయి. తద్వారా వాళ్ళు ఏం చేసిర్రు, నేరుగా బ్యాంకులకు వెళ్ళి మేనేజర్లతో కన్సల్ట్ అయ్యి వాళ్ళ డబ్బులన్నీ అక్కడ పెట్టేసి వాళ్ళకు ఇచ్చేసి కొంత వాళ్ళకు కమిషన్ ఇచ్చి వాళ్ళ డబ్బులన్నీ మాఫీ, ఆ బ్లాక్ మనీని మొత్తం వైట్ మనీగా తయారు చేసుకో. మోడీ నోటు రద్దు విషయంలో జరిగినటువంటి విషయం. నోటు రద్దు విషయంలో కూడా ప్రజలకు కొరికింది ఏం లేదు, పేదవాళ్ళకు కొరికింది ఏం లేదు. పేదవాళ్ళు బాగా ఇబ్బంది పడ్డరు, రోడ్ల పడ్డరు. వాళ్ళ కాడ ఉన్న 1-2 కాగితాలు కూడా మార్చుకోవడానికి చాలా నానా తంటాలు పడ్డారు. కార్పొరేట్ వ్యవస్థ నుంచి ఒక్క రూపాయి కూడా బయటికి రాలేదు. తర్వాత జిఎస్టీని తీసుకుంటే ఈరోజు పేదవాడు కనీసం ఒక వస్తువు కొనే పరిస్థితులు లేడు, ఒక వస్తువు తినే పరిస్థితులు లేడు, ఒక మంచి ఫుడ్ తినే పరిస్థితులు లేడు. దేనికి చూసినా రేట్లు పెరిగిపోయినాయి. దేనికి ఎక్కడ పోయినా జిఎస్టీ పేరుతో వ్యాపారులు, వ్యాపారులు, కార్పొరేట్ వ్యవస్థలు మొత్తం ప్రజల దగ్గర సొమ్ము లాగడానికే ప్రయత్నం చేస్తున్నారు తప్ప వాళ్ళకి ఒక్క మేలు జరిగే ప్రయత్నం అయితే లేదు. జిఎస్టీ పేరుతో మొత్తం వ్యవస్థ మొత్తం దోపిడీ జరిగింది. వ్యవస్థ మొత్తం బాగా రేట్లు పెరిగిపోయి పేదవాడికి బాగా ఇబ్బందికరంగా తయారైంది. ప్రతిదీ కొనే పరిస్థితి లేదు. ప్రతిదీ ఉప్పుకు రేటు పెరిగింది, పప్పుకు రేటు పెరిగింది, ఆయిల్ ప్రతిదీ కూడా విపరీతమైన రేట్లు పెరిగిపోయి పేదవాడికి ఏది అందుబాటులో లేకుండా అయిపోయింది. ఇది మోడీ పరిపాలన జరుగుతున్నటువంటి విషయం. ఇంకపోతే కులం పేరుతో, మతం పేరుతో బీజేపీ ఎక్కువగా ఓట్లు అడుగుతా ఉంది. మతాన్ని ముందు చూపించి మతం పేరుతో ప్రజలను రెచ్చగొట్టి, ప్రజల మనోభావాలని రెచ్చగొట్టి ఓట్లు దడుకునే ప్రయత్నం చేస్తూ ఉంటుంది బీజేపీ ఎక్కువగా. 1992లో 2 సీట్లు ఉన్నటువంటి బీజేపీ ఈరోజు 400 సీట్లకు ఆశిస్తూ ఉందంటే ఆలోచించండి. మొత్తం కూడా 400 సీట్లను కూడా మతం పేరుతోని, కులం పేరుతోని ప్రజలను రెచ్చగొట్టి, ప్రజల్ని మనోభావాలను రెచ్చగొట్టి ఓట్లు సంపాదించుకునేది తప్ప మిగతా ఇంకోటి ఏం లేదు. ఉత్తరప్రదేశ్లో చూసుకుంటే ఒక అమ్మాయిని అక్కడ ఉన్నటువంటి ధనిక వర్గం పోతే, లేకపోతే అప్పర్ క్యాస్ట్ వాళ్ళు కూడా ఒక అమ్మాయిని రేప్ చేసి చంపేస్తే, ఇదే యోగి ఆయన ఇలాకాలో ఆయన ఫామ్ హౌస్లో తీసుకెళ్ళి పోలీసు వాళ్ళని కాపలా పెట్టి మీడియాని కూడా రానియకుండా, ఎవరిని రానియకుండా తీసుకెళ్ళి అమ్మాయిని అక్కడ తగలబెట్టడం జరిగింది. ఇలాంటివి ఎన్నో దాష్టికాలు. కులం మతం పేరుతో ఎవరన్నా జై శ్రీరామ్ అనుకుంటే వాళ్ళని బీభత్సమైన కొట్టుడు, ముస్లింలను జై శ్రీరామ్ అనుకుంటే కొట్టడం, ముస్లింలు హిజాబ్ వేసుకుంటే, బుర్కా వేసుకుంటే వాళ్ళని వ్యతిరేకించడం, వాళ్ళని తిట్టడం. అందరం మనుషులమే కదా. ఒక మనిషిని మనిషిలాగా ఎందుకు గుర్తిస్తలేము? మనిషిని తొక్కేయడం, జంతువుని ఎక్కువగా ప్రేమించడం, ఇది బీజేపీ హయాంలో జరుగుతున్నటువంటి విషయం. ఒక చిన్న పిల్లవాడు స్కూల్కి వెళ్ళి కుండలో నీళ్ళు తాగిండని చెప్పేసి ఒక టీచరే అతన్ని, ఆ పిల్లవాడిని కొట్టి చంపిన విషయాలు. బిల్కిస్ బాను అనే అమ్మాయిని రేప్ చేస్తే వాళ్ళు హైకోర్టు వాళ్ళకు శిక్ష వేస్తే వీళ్ళు బీజేపీ హయాంలో వాళ్ళని రిలీజ్ చేయించి వాళ్ళకి తీసుకుపోయి సన్మానాలు చేస్తూ ఉన్నారు. ఎడిపోతా ఉంది దేశం. ఏం చేస్తూ ఉన్నారు బీజేపీ? కులం పేరుతో, మతం పేరుతో ఓట్లు అడగడమేనా? ప్రజలను రెచ్చగొట్టి ఓట్లు అడగడమేనా? ప్రజాస్వామ్యం అనేది ఇదేనా? సెక్యులర్ పదాన్ని అనేది తీసేయాలనే ప్రయత్నం ఎందుకు? స్వేచ్ఛగా బతకడం, ఈ దేశంలో స్వేచ్ఛగా బతకడం వీళ్ళకి ఇష్టం లేదు, బీజేపీకి ఇష్టం లేదు. ఎందుకంటే వాళ్ళ కింద బతకాలే. మతం పేరుతో, కులం పేరుతో ఇలా రెచ్చగొట్టి ఒక మతానికి అడాప్ట్ అయిపోయి ఒక మతాన్ని ఈ దేశంలో స్థాపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రజలకు, ప్రజల ఆలోచనలకు ప్రజలకు విలువ లేకుండా చేస్తూ ఉన్నారు. జంతువు మీద ఉన్నటువంటి ప్రేమ ప్రజల మీద ఎందుకు లేదు? ఇది బీజేపీ హయాంలో జరుగుతున్నది. ఇది ఒకటే కాదు, మణిపూర్లో చూసినట్లయితే మణిపూర్లో ఒక బ్యాక్వర్డ్ క్లాస్ లేదా వెనకబడినటువంటి ఒక సామాజిక వర్గం పిల్లల్ని, మహిళల్ని కూడా తీసుకెళ్ళి విచ్చలవిడిగా కొట్టి వాళ్ళని చంపేసి వాళ్ళని రేప్ చేసి చంపేసినటువంటి దాఖలాలు చాలా ఉన్నాయి. ఇంటర్నెట్ రాకుండా అక్కడి నుండి అక్కడ ఉన్నటువంటి వార్తలు బయటకు పోకుండా, సోషల్ మీడియా ద్వారా బయటకు పోకుండా మొత్తం కట్టుదిట్టం చేసి మొత్తం ఆపేసినటువంటి సందర్భం. ఇలాంటివి ఎన్నో. కులం పేరుతో మనుషుల మీద మూత్రం వేయడం, మతం పేరుతో మనుషుల మీద మూత్రం వేయడం, ఇవన్నీ మోడీకి తెలియని కాదు. ప్రతిదీ మోడీ విషయంలో మోడీకి ఇంటిమేషన్ ఉంటుంది, ప్రతిదీ కూడా ఆయన నోటీస్లో ఉంటుంది. కానీ ఇవన్నీ చూసి చూడనట్టుగా వదిలేస్తా ఉన్నాడు. వీటిలన్నింటినీ పక్కన పెడతా ఉండంటే ఎంతటి క్రూరమైన మైండ్ ఒకసారి ఆలోచించండి. ఎంతటి క్రూరమైన వ్యక్తో కూడా మనం ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. మోడీ చేస్తున్నటువంటివి మామూలు విషయాలు కాదు. పోతే అదాని, అంబానీ వాళ్ళని కుబేరులుగా తయారు చేస్తా ఉన్నాడు. వాళ్ళని బినామీలుగా పెట్టుకొని వాళ్ళకు డబ్బు ఈ దేశాన్ని అమ్మి పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఈ దేశంలో వచ్చేటి ప్రతిది కూడా వాళ్ళకు వాటా పోతా ఉంది. ఈ దేశంలో కూడా ప్రతిది కూడా వాళ్ళ ఆధీనంలోకి వెళ్తూ ఉంది. ఇది మోడీ చేసేది. దేశాన్ని భ్రష్టు పట్టించే ప్రయత్నం తప్ప ఇంకో విషయమే కానే కాదు. ఇదా మనం చేసేది. ఈ దేశం ఎటు వెళ్తా ఉంది? దేవుని పేరుతో, మతం పేరుతో రాజకీయం చేయడమే. ప్రజలకు ఎలాంటి పనులు చేస్తావు, ప్రజలకు ఎలాంటి అవకాశాలు కల్పిస్తావు, ప్రజలకు ఉద్యోగాలు ఎలాంటి ఎట్లాగా ఏ విధంగా కల్పిస్తావు, ప్రజలు బతకడానికి, ఈ దేశ ఆర్థిక వ్యవస్థ పెరగడానికి, ఈ దేశ పేదరికం పోవడానికి నువ్వు ఎలాంటివి చేస్తావో చెప్పి కదా నువ్వు ఓట్లు అడగాల్సింది. మతం పేరుతో ప్రజలను రెచ్చగొట్టి, మనసుల్ని ప్రజలని మనోభావాలతో రెచ్చగొట్టి ఇలాంటి వాటితో ఓట్లు అడుగుతూ ఉన్నారు. ఈవెన్ రాముని కూడా వాళ్ళ రాజకీయ వ్యవస్థగా మార్చుకున్నారు. ఇది ఈ దేశంలో జరుగుతున్నటువంటి. మాకు గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పేసి ఢిల్లీలో రైతులు ధర్నా చేస్తూ ఉంటే వాళ్ళని ఎంతోమందిని కొట్టి చంపిన విషయాలు ఇలాంటివి మోడీ నోటీసులో లేకపోలేదు. ఇది అన్నీ మోడీ తెలిసే చేస్తూ ఉన్నాడు. కాబట్టి నేనేమంటా ఉన్నా అంటే మోడీ ఎంత క్రూరమైన మనిషి ఒకసారి ఆలోచించండి. ఇవన్నీ కూడా తెలిసి ఇలాంటివి కాదు, ఇలాంటివి వేల కొద్దీ ఇవి మామూలుగా వెలుగులోకి వచ్చినాయి చాలా ఉన్నాయి, ఇంకా కొన్ని చాలా ఉన్నాయి. మహిళలను కొట్టడం, మహిళల్ని హింసించడం, ఇలాంటివి ఎన్నో కూడా జరుగుతూ ఉన్నాయి చాలా. ఇంకా బయటికి రానివి ఎన్నో వేల కొద్దీ ఉన్నాయి, లక్షల కొద్దీ ఉన్నాయి. అవన్నీ మోడీ నోటీసులో ఉంటాయి. ఇవన్నీ కూడా లెక్క చేయకుండా ఈరోజు భారతదేశాన్ని ఒక నియంతలాగా పాలిస్తుందంటే ఎంతటి క్రూరమైన వ్యక్తిత్వమో, ఎంతటి క్రూరమైన మనిషో ఒకసారి మనం ఆలోచించాలి. మందకృష్ణ ప్రచారం చేస్తూ ఉన్నాడు.
ఇది ఈరోజు జరుగుతున్నటువంటి విషయం. ఇవన్నీ మనుషులు దృష్టిలో పెట్టుకొని మీరు ఓటేయాలి, ప్రతి ఒక్కరు కూడా ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఓటేయాలని ప్రతి ఒక్కరు కూడా పిలుపునిస్తాం.